హే విన్నర్స్, మెడికల్ సైన్స్ కూడా ఇప్పటి వరకు తెలియని ఎన్నో విషయాలు మన బాడీలో జరుగుతున్నాయి. మెడికల్ సైన్స్ కూడా ఐడెంటిఫై చేయలేని ఎన్నో అద్భుతమైన విషయాలు మన మైండ్లో జరుగుతున్నాయి. ఏంటి, ఎలా ఇవి, ఎందుకు ఇలా జరుగుతాయి? మన మైండ్ అనే ఒక బ్యూటిఫుల్ టూల్ ఏదైనా డిజైన్ చేయగలదా? Let us understand in this video. Friends, మీరు మెడికల్ సైన్స్ నమ్మే ఒక ఫ్యాక్ట్ ఏంటంటే ప్లాసెబో. సో ఈ ప్లాసెబోని మెడికల్ సైన్స్ నమ్ముతుంది. ఏంటి ఈ ప్లాసెబో? ప్లాసెబో ఏంటంటే a positive effect of a non active drug. అంటే ఒక drug which is not active, ఏదైతే దాంట్లో ఎలాంటి పవర్ లేదు, అలాంటి డ్రగ్ కూడా ఎప్పుడైతే ఒక పేషెంట్ తీసుకున్నప్పుడు నేను హీల్ అవుతాను, దీనివల్ల నేను క్యూర్ అవుతానని నమ్ముతాడో తను హీల్ అవుతాడు, తను దానివల్ల ప్యూర్గా కంప్లీట్గా క్యూర్ అవుతాడు. ఎలా జరుగుతుంది చూడండి. It is a non effective, అదొక షుగర్ పిల్ మాత్రమే. బట్ ఎప్పుడైతే హెడేక్ అప్పుడు ఇది డ్రగ్ అని ఎప్పుడైతే తన షుగర్ పిల్ వేసుకుంటాడో తన మైండ్ ఏం చేస్తుంది? తన మైండ్ తనను హీల్ అయ్యేలాగా చేస్తుంది. So it is happening because of the mind. Mind believe చేస్తుంది కాబట్టి అది జరుగుతుంది. సో అది ప్లాసెబో ఎఫెక్ట్లో there is something called sham surgery. So ఎవరికైతే నీ సర్జరీ జరుగుతుందో వాళ్ళకు ఫస్ట్ పెయిన్ గురించి వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమందిని పిలిచి వాళ్ళకు సర్జరీ చేస్తున్నామని చెప్పారు. అండ్ షామ్ సర్జరీ చేశారు. అంటే వాళ్ళు ఓపెన్ చేశారు, నీ రీప్లేస్మెంట్ చేయలేదు, మళ్ళీ క్లోజ్ చేశారు, అంటే సర్జరీ అయిందని చెప్పారు. సో అలా చెప్పిన వాళ్ళలో యాక్చువల్గా సర్జరీ జరిగిన వాళ్ళలో కూడా 10 మందిలో 8 మంది హీల్ అయితే, షామ్ సర్జరీలు కూడా 10 మందిలో 8 మంది హీల్ అయ్యారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి, నమ్మారా అది జరుగుతుంది. సో ఇక్కడ బిలీఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం బిలీవ్ చేస్తున్నామో మన మైండ్ అదే కెమికల్ ప్రొడ్యూస్ చేస్తుంది. యాక్చువల్గా మెడిసిన్ ఏదైతే కెమికల్ని ప్రొడ్యూస్ చేస్తుందో ఆ కెమికల్ని మన బ్రెయిన్ ద్వారా మన బాడీ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే చూడండి మన బిలీఫ్ ఎంత ఇంపార్టెంటో. సో ఎలాగైతే ప్లాసెబో ఉంటుంది అలాగే నోసెబో కూడా ఉంటుంది. సో నోసెబో అంటే ఏంటి? నోసెబో అంటే ఏదైతే it is a negative effect of a drug. ఎప్పుడైతే సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఆలోచిస్తారు, చాలామంది ఒక మెడిసిన్ వేసుకునేటప్పుడు దీనివల్ల హెడేక్ అవ్వచ్చు అని ఎప్పుడైతే చెప్పారో వాళ్ళకి హెడేక్ అవ్వడం స్టార్ట్ అయింది, రైట్? అంటే ఎప్పుడైతే సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి అని చెప్పారో వాళ్ళ మైండ్ బిలీవ్ చేయడం స్టార్ట్ చేసింది, సైడ్ ఎఫెక్ట్ ద్వారా అది అవ్వడం జరిగింది. అంటే చూడండి, ఇది మన లైఫ్లో మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి. మనం ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఏం చూస్తున్నాము, ఏం వింటున్నాము, ఏం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, అండ్ మన మైండ్కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో ఆ ఇన్ఫర్మేషన్ రియాలిటీ అవుతుంది. అది ప్లాసెబో ఎఫెక్ట్ లాగా పాజిటివ్గా కూడా వర్క్ అవ్వచ్చు, లేదా నోసెబో ఎఫెక్ట్ లాగా నెగిటివ్గా కూడా వర్క్ అవ్వచ్చు. అంటే ఒక ఇన్యాక్టివ్ డ్రగ్ని కూడా మన మైండ్ బిలీవ్ చేస్తే అదొక మెడిసిన్గా పనిచేస్తుంది. మరియు ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ లేని ఒక డ్రగ్ని మన మైండ్ ఎప్పుడైతే ఎస్ దీంట్లో నెగిటివ్ ఎఫెక్ట్ ఉందని బిలీవ్ చేస్తే అది నెగిటివ్ ఎఫెక్ట్ కనబడుతుంది.
సో మరి మీరు ఎలా యూజ్ చేస్తున్నారు మీ మైండ్ని? సో ఏది పడితే అది మైండ్లో తీసుకోకుండా ఫిల్టర్ చేయండి ఫస్ట్. ఎందుకంటే మన మైండ్ అనే టూల్ ఏంటండి, it's like a white paper. So white పేపర్లో మనం ఏం రాస్తున్నాము? Because ప్రతిసారి మనం దేని గురించి అయితే ఆలోచిస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, దీనివల్ల న్యూరాన్స్ వైరింగ్ ఫైరింగ్ జరుగుతున్నాయి. At one point of time ఆ న్యూరాన్స్ ఎంత స్ట్రాంగ్ అవుతాయంటే you cannot come out, దాని నుంచి మీరు బయటికి రాలేరు. సో అంత డేంజరస్గా కాకముందే ఇప్పుడే అక్కడ నుంచి బయటకు వచ్చేసేయండి, right? So learn something good, read some good books, follow some good courses, follow some good mentors. ఎప్పుడైతే మనం మంచి విషయాలపైన మనం ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తామో అప్పుడు మన మైండ్ పాజిటివ్గా రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. సో డిప్రెషన్లోకి వెళ్తున్నారు, లేదా యాంగ్జైటీలో ఉంటున్నారు, లేదా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అంటే ప్లీజ్ రిమెంబర్ మీరు ఎలాంటి డేటాను ఫీడ్ చేస్తున్నారు. And placebo effect, nocebo effect అని మైండ్లో వర్క్ చేస్తూ ఉంటుంది. సో అది పాజిటివ్గా కూడా కావచ్చు, నెగిటివ్గా కూడా కావచ్చు. So I'm telling you, use always your mind to focus on good things. మంచి విషయాలపైన ఫోకస్ చేయండి and try to see only positive in everything. ప్రతి దాంట్లో పాజిటివ్ చూడండి and see you will change into positivity. అది పాజిటివ్గా కన్వర్ట్ అవుతుంది, రైట్? సో దీనిపైన బ్యూటిఫుల్ కోర్స్ డిజైన్ చేస్తానంటే అది మైండ్ పవర్ అన్లిమిటెడ్ అవ్వచ్చు and subconscious mind power training అవ్వచ్చు. సో నెక్స్ట్ ఫ్యూ డేస్లో I'm going to take. So మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ ఈ రోజు నుంచి everyday 9 o'clock we're having powerful manifestation magical routine. So magical manifestation ఎలా చేయాలి, మన మైండ్ ద్వారా, మన వైబ్రేషన్ చేంజ్ చేయడం ద్వారా, మన ఫ్రీక్వెన్సీని చేంజ్ చేయడం ద్వారా మన లైఫ్లో మిరాకల్స్ ఎలా క్రియేట్ అవుతాయి. So many things are there. So follow అవుతూ ఉండండి. అండ్ Coach Narendra ఛానల్లో లైవ్ సెక్షన్లో 11 days videos ఉన్నాయి on law of attraction. Watch it, understand it and use it. Please ఈ రోజు నుంచి జాయిన్ అవుతున్న, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న manifestation magical routine 30 days ఉంటుంది. ప్రతిరోజు 9 PM we will connect. So దీనికి ఒక చిన్న అమౌంట్ ఉందండి, దాన్ని పే చేసి మీరు జాయిన్ కావచ్చు. కింద కనబడుతున్న డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ ఉంటుంది, పే చేయండి, జాయిన్ అవ్వండి and get master your life. Thank you so much.